Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అవని రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుంటే సత్య అవనిని చూస్తాడు. అవనితో సత్య, అసలు మీ అక్క సుజాత గారు నిన్ను అంత హడావిడిగా ఎందుకు తీసుకువెళ్లారు, ఎక్కడికి తీసుకువెళ్లారు అవని అని అడుగుతాడు సత్య. ఇంకా జరిగిందంతా చెప్తుంది పాపం అవని. శ్రీకర్ నా బావ నన్ను మర్చిపోలేడు అనుకున్నాను, కానీ రెండవ పెళ్ళికి సిద్ధమైపోయాడు. నా తాళి ఎంత బలమైనదో గట్టిదో తెలిసి కూడా బావ ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని నేను అస్సలు అనుకోలేదు. పెళ్లిలో ప్రమాణం చేసి మాట ఇచ్చి జీవితాంతం తోడుగా ఉంటానని ప్రమాణం చేసిన మాటల్ని మర్చిపోయి రెండవ పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. బ్రహ్మముహూర్తంలో తాళి కడితే అది చాలా బలంగా ఉంటుంది అంటారు. మరి అదే బ్రహ్మముహూర్తంలో నా మెడలో తాళి పడింది. మరి దేవుడు ఎందుకు ఎందుకు ఇదంతా చేస్తున్నాడు? బావకి అలాంటి ఆలోచన ఎందుకు పుట్టించాడో నాకు అర్థం కావటం లేదు. అయినా సత్య, నేను కాస్త హెడ్డేక్గా ఉంది అని అంటుంది అవని. చూడవని, నేను ఒకటి చెప్తున్నాను, శ్రీకర్ అలాంటి నిర్ణయం తీసుకున్నాడు అంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉంది. నువ్వు కూడా నీ జీవితంలో ఒక అడుగు ముందుకు వేయాలనే నేను కోరుకుంటున్నాను. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అవని, నేను నీకు ఎప్పటికీ ఒక ఫ్రెండ్గా నీకు తోడుగా ఉంటాను. నువ్వు చీకట్లో వస్తే నేను వెలుగునై నీకు కనబడతాను. నీవు చాలా బాధల్లో ఉంటే నీకు చెయ్యినిచ్చి చేయూతనవుతాను. ఈ ఫ్రెండ్ ఒక్క ప్రాబ్లం, నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయి, అర నిమిషంలో నేను నీ దగ్గరికి వచ్చి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను. ఎప్పటికీ నీకు తోడుగా ఉంటాను. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో అని అంటాడు సత్య. ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుంది అవని. అవని, నీ విషయంలో బాధపడాలో సంతోషపడాలో నాకు అర్థం కావటం లేదు అని వెళ్ళిపోతున్న అవని వైపు చాలా బాధగా చూస్తూ ఉంటాడు సత్య. ఇది ఇలా ఉండగా వేదవతి, నిహారిక, కృష్ణబాబు మంత్రగత్తె జలజాక్షి దగ్గరికి వెళ్తారు. జలజాక్షి తన పవర్స్ని డిస్ప్లే చేస్తూ చూపిస్తూ ఉంటుంది. ఇంకా నిహారిక, కృష్ణబాబు, మీరు తన మెడలో తాళి తీయగలరా? అవని మెడలో ఉన్న తాళి చాలా పవర్ఫుల్ అని చెప్పి ఇంకా అవని గురించి చెప్తూ ఉంటారు. అప్పుడే మంత్రగత్తె జలజాక్షి తను ఏంటి అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంత్రం వేసి నిహారిక మెడలో ఉన్న తాళిని మాయం చేస్తుంది. ఒక ఫైవ్ సెకండ్స్కి ఆ తాళి మళ్ళీ వచ్చేసేలా చేస్తుంది. వేదవతి అదంతా చూస్తూ, చూడండి, నా చిన్న కోడలు తప్పు చేసింది కాబట్టి నేను తన్ని గెంటేశాను, తను తాళి తీయనంటుంది, మీరే ఆ తాళి తీయాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తుంది. సరే పదండి అని చెప్పి ఇంకా జలజాక్షితో, మంత్రగత్తె జలజాక్షితో కలిసి కృష్ణబాబు, నిహారిక, వేదవతి అవని వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా అవని పాపం బాధపడుతుంటే నరసింహ సుజాత అవని దగ్గరికి వస్తారు. అమ్మ అవని, ఒకప్పుడు రాముడు తండ్రి మాట విని సీతమ్మని అడవులకి తీసుకువెళ్ళాడు. కానీ ఇక్కడ నువ్వు సీత లాంటి దానివి. అమ్మ మాట విని రెండవ పెళ్లి చేసుకోవడానికి ఆ శ్రీకర్ సిద్ధమైపోయాడు. కాబట్టి నువ్వు చూస్తూ ఎలా ఊరుకుంటావమ్మా? మనకి న్యాయం చేసేది ఇప్పుడు కోర్టు మాత్రమే. వాళ్ళని కోర్టుకి లాగితే కానీ ఒక్కొక్కరికి బుద్ధి రాదు అని అంటారు నరసింహ. లేదు బావా, నేను కోర్టుకి లాగాలి అనుకుంటే ఎప్పుడో ఆ సమస్యకి పరిష్కారం అదే అని ఆలోచించేదాన్ని. కానీ నా తాళి ఉందే, ఈ తాళిపై నేను నమ్మకం పెట్టుకుంటున్నాను. నా తాళి ఖచ్చితంగా ఖచ్చితంగా నన్ను కాపాడుతుంది అని నేను అనుకుంటున్నాను. మా బంధం బలమైనదని నిరూపిస్తుంది అనుకుంటున్నాను అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట పాపం అవని. వెళ్ళి ఇంకందరూ నిద్రపోతూ ఉంటే ఈ జలజాక్షి మాత్రం డోర్ ఓపెన్ చేసుకొని ఆటోమేటిక్గా తన మంత్రాలతో అలా ఇంకా అవని రూమ్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఇటువైపు కరెక్ట్గా ఆవిడ ఇంటికి ఎంటర్ అవ్వగానే ఆ మంత్రగత్తె శ్రీకర్కి గుండె హార్ట్ మొత్తం పట్టేసినట్టు ఏదో జరగబోతుంది అన్నట్లు ఉక్కిరి బిక్కిరిగా అవుతూ ఉంటాడు. అప్పుడే ఇంకా సోఫాలో హాల్లో పడుకున్న అర్చన దగ్గరికి వచ్చి ఎందుకో గుండెల్లో అంతా చాలా ఇబ్బందిగా ఉంది, ఉక్కిరి బిక్కిరి అవుతుంది అని అంటాడు శ్రీకర్. మనసులో అర్చన, మా అమ్మ మీ గుండెల నిండా ఉంది నాన్నగారు, కానీ మీరు ఆ విషయాన్ని మర్చిపోవాలి అనుకుంటున్నారు. ఆ తాళిని ఎలా అయినా తీసేయాలని నాన్నమ్మ పెద్దమ్మ వెళ్ళారు, అందుకే అందుకే మీకు ఇలా అనిపిస్తుంది అని చెప్పి ఇంకా అలా మనసులో అనుకుంటుంది అర్చన. ఇటువైపు కరెక్ట్గా మంత్రగత్తె జలజాక్షి అవని దగ్గరికి వస్తుంది. అవని నిద్రపోతూ ఉంటే కరెక్ట్గా అవని మెళ్ళో తాళి చూస్తూ, ఎందరో ఎందరో సమస్యలని చిటికలో పరిష్కారం చేశాను, అలాంటిది ఈ తాళి విషయంలో నేనేం చేయలేను అని చెప్పి ఇంకా తను తీసుకొచ్చిన ఒక పౌడర్ని చల్లాలని ప్రయత్నిస్తూ ఉంటే ఆ పౌడర్ అవనిపై పడదు. ఒక్కసారిగా మంత్రగత్తె జలజాక్షి షాక్ అయిపోతుంది. ఇదేంటి అని చెప్పి రెండు మూడు సార్లు మనస్ఫూర్తిగా ఎన్నిసార్లు తను తీసుకువచ్చిన ఆ మ్యాజిక్ పౌడర్ని చల్లాలని చూసినా సరే అవని మీద చిన్న గీత కూడా పడదు. ఏంటిది, నా శక్తిని ఆపుతున్నది ఎవరు అని తన చేత్తోనే కరెక్ట్గా అవని తాళి పట్టుకోవాలని చూస్తే అక్కడే ఆగిపోతుంది చెయ్యి. ఒక్కసారిగా మంత్రగత్తె షాక్ అయిపోతుంది. అప్పుడే అక్కడికి నాగమ్మ వస్తుంది. నాగమ్మ వచ్చి అవని చుట్టూ ఒక కవచంలాగా ఒక లేయర్, ప్రొటెక్టివ్ లేయర్ని చుట్టూ వేసేస్తుందన్నమాట నాగమ్మ. అందుకే ఎంత ఎంత ఆవిడ చెయ్యి అవని దగ్గరికి తీసుకు వెళ్ళాలి అనుకున్నా సరే ఆ చెయ్యి వెళ్ళదు. ఇంకా అలా కోపంగా మంత్రగత్తె నాగమ్మ వైపు చూస్తూ ఉంటుంది. నాగమ్మ ఆ మంత్రగత్తెతో మాట్లాడుతూ ఉంటుంది. చూడు, తను నా భక్తురాలు, ఆ తాళికి చాలా బలం, గౌరవం, విలువ, శక్తి ఉన్నాయి. మర్యాదగా వచ్చిన దారినే వెళ్ళిపో అని అంటుంది నాగమ్మ. నేను వెళ్ళడానికి రాలేదమ్మా, ఈ తాళి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటుంది ఆ మంత్రగత్తె. నువ్వు ఎలా తీసుకువెళ్తావో నేను చూస్తాను అని ఇంకా శక్తివంతమైన తన విషయాన్ని ఇంకా అలా ఆ మంత్రగత్తె కళ్ళల్లో పడేలా చేస్తుందన్నమాట నాగమ్మ. ఇంకా వెంటనే కళ్ళు కనిపించకుండా పోతూ ఉంటే ఆ మంత్రగత్తెకి ఇంకా అలా అలా బయటికి పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది మంత్రగత్తె. కరెక్ట్గా అప్పుడే వేదవతికి ఫోన్ కాల్ వస్తుంది. హలో శ్రీకర్ అని అంటారు. అమ్మా అమ్మ గుండెల్లో చాలా నొప్పిగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి కాల్ కట్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోతాడనమాట శ్రీకర్. నాన్న శ్రీకర్ శ్రీకర్ అని చెప్పి ఇంకా వెంటనే వేదవతి ఫోన్ చేయాలి ఫోన్ చేయాలి త్వరగా వెళ్దాం పదండి అని చెప్పి ఇంకా అలా ఇంటికి వెళ్ళిపోతారనమాట వేదవతి, కృష్ణబాబు, నిహారిక. ఇంకా అలా ముగ్గురు రీచ్ అయ్యేసరికి స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు కళ్ళు తిరిగి శ్రీకర్. శ్రీకర్ నాన్న శ్రీకర్ అని చెప్పి శ్రీకర్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్లో శ్రీకర్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. శ్రీకర్ డాక్టర్ ఏమైంది డాక్టర్ అని అడుగుతారు వేదవతి. ఎందుకో తెలీదు, ఆయనకి మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టు లక్షణాలు తెలుస్తున్నాయి. బట్ మేము స్కానింగ్ చేసి చూస్తే ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం లేదు, హీస్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. కానీ ఎందుకో అతని మనసు ఒక్కసారిగా అతని హార్ట్ అనేది పనిచేయడం, తన ఫంక్షనింగ్ అనేది ఆగిపోయింది. ఎందుకలా జరిగిందో మేము ఇప్పటికీ ట్రేస్ చేయలేకపోతున్నాం అని అంటారు డాక్టర్. ఇంకా వెంటనే అర్చన వేదవతి గారు ఒకసారి మీరు నాతో రండి అని చెప్పి పక్కకు తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి చూస్తూ ఉంటే ఇంకా వెంటనే చెప్తుందనమాట అర్చన, చూడండి మీ మాటలు నేను విన్నాను, మీరు అవని గారి మెడలో తాళి తెంపడానికి వెళ్ళారు కదా, అందుకే శ్రీకర్ గారికి ఇలా జరిగింది. ఇప్పటికైనా మీరు ఈ ప్రయత్నాలన్నీ మానుకోండి పెద్దావిడ గారు, ఎందుకంటే పది ఊర్లకి పెద్ద మనిషి మీరు అని అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు. అలాంటిది మీరు ఇలాంటి పనులు చేస్తే ఒకవేళ ఇది ఆ కంటా ఈ కంటా పడి ఎవరికైనా తెలిసిపోతే ఇంకా ఏమైనా ఏమైనా ఉందా? ఒకసారి మీ పరిస్థితి మీరే ఆలోచించుకోండి. అందరి ముందు మీరు ఎంతలా ఎంతలా అవమానపడతారో ఆలోచించుకోండి. ముఖ్యంగా మీ కొడుకు ప్రాణాల్ని కాపాడుకోవాల్సింది మీరే, ఇంకెవ్వరూ కాదు. మీ కొడుకు ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి, మీరే కాపాడుకోవాలి అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది అర్చన. ఇంకా వేదవతి అలా అక్కడే ఉన్న అమ్మవారి విగ్రహం, లైక్ హాస్పిటల్లో ఉన్న విగ్రహం దగ్గరికి వెళ్ళి ఇంకా నమస్కారం పెట్టుకుంటూ, అమ్మ తప్పు చేశాను, పాపం చేశాను, నా కొడుకు ప్రాణాల్ని నేనే చేజేతులారా తీసేసుకోవాలి అనుకున్నాను, నన్ను క్షమించు, నా పాపాల్ని మన్నించు అని చెప్పి ఇంకా అలా వేదవతి వాళ్ళ దగ్గరికి వస్తుంది.
అవును బంగారం, ఇంతకీ ఆ మంత్రగత్తె తాళి తీసేసిందంటావా, అందుకే శ్రీకర్ ఇలా అయిపోయాడంటావా అని అడుగుతాడు కృష్ణబాబు. ఏమో కృష్ణ, నాకు అదే అర్థం కావట్లేదు అని చెప్పి చూస్తూ ఉంటే అప్పుడే ఇంకా మంత్రగత్తె వాళ్ళ అసిస్టెంట్ దగ్గర నుండి కాల్ వస్తుంది. హలో, మేము ఆవిడతో మాట్లాడాలనుకుంటున్నాం, ఆవిడకి ఒకసారి ఫోన్ ఇస్తారా అని అంటారు. మా మంత్రగత్తె జలజాక్షి గారికి కళ్ళు రెండు కనిపించకుండా పోతున్నాయి. కాలకూట విషం అనేది తన కళ్ళల్లో పడ్డం వల్లే ఇలా అయ్యింది. ఇది చెప్పడానికే మీకు ఫోన్ చేశాను. ఇంకొక కొన్ని రోజులు మా మేడంకి మీరు కనిపించొద్దు, కనిపిస్తే ఆవిడ ఖచ్చితంగా మిమ్మల్ని శపిస్తుంది అని చెప్పి కాల్ కట్ చేస్తారు. ఏమైంది అని అడుగుతారు. ఏమవడం ఏంటి, అనుకున్నదే జరిగింది. ఆ నాగమ్మ వాళ్ళకి ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది కదా, కళ్ళల్లో కాలకూట విషం పడిందంట, ఆవిడకి కళ్ళు కనిపించకుండా పోయాయంట. ఇప్పుడు ఆవిడ దగ్గరికి వెళ్తే ఇంకా మనం అయిపోయినట్టే, మనల్ని శపిస్తుంది, అందుకే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటారనమాట. అందరూ శ్రీకర్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువెళ్తారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వేదవతి దగ్గరికి అలా ఇంకా కృష్ణబాబు నిహారిక వస్తారు. వేదవతి శ్రీకర్కి జ్యూస్ ఇస్తూ శ్రీకర్ని దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా నిహారిక, అత్తయ్య గారు ముక్కు పుడకని ఇవ్వమన్నాము, అది ఇవ్వడానికి లేకుండా పోయింది. త్వరలోనే జాతర వస్తుంది, జాతరకి బయలుదేరాలి, ఆ లోపు ఆస్తి పంపకాల విషయాలు ఏదో తేలిస్తే అని అంటుంది నిహారిక. ఇంకలా చూస్తూ ఉంటాడనమాట శ్రీకర్. అమ్మా, నీకు నేను ముందే చెప్పాను కదా, ఆస్తి ఏదైనా ఉంటే అది కేవలం నాకు కాకుండా అవనికి అక్షయకే నేను ట్రాన్స్ఫర్ చెయ్యాలి అనుకుంటున్నాను, కాబట్టి నా ఆస్తిని కూడా నాకు వాటా ఇచ్చేసే అని అంటాడు శ్రీకర్. ఇంకా వెంటనే వేదవతి, నాన్న శ్రీకర్, ఇప్పుడు నువ్వు ఇవేమీ ఆలోచించొద్దు, నువ్వు కొంచెం రెస్ట్ తీసుకో అని చెప్పి అలా ఇంకా బయటికి వస్తుంది వేదవతి. చూడండి, ఆ అవని ఈ ఇంటి కోడలు కాదు, త్వరలో ఈ ఇంటి కోడలు కొత్త అమ్మాయి రాబోతోంది. అలాంటప్పుడు ఇలా శ్రీకర్ మొండి పట్టు కూర్చుంటే ఖచ్చితంగా ఆస్తిని ఆ అవనికి ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి అని ఇంకా నిహారిక చెప్తూ ఉంటుందన్నమాట వేదవతికి. మరి ఏం చేద్దాం అని అడుగుతారు. కొన్ని డాక్యుమెంట్స్ని తయారు చేయిద్దాం, అప్పుడు క్లియర్గా ఆస్తికి తనకి ఏం సంబంధం లేదో సంతకం పెట్టమని అడుగుదాం. సంతకం పెట్టిందనుకోండి మనకే బెనిఫిట్, సంతకం పెట్టకపోతే తను ఆస్తి కోసమే శ్రీకర్ని పెళ్లి చేసుకుందని తనపై నింద వేసి ఈజీగా విడాకులు తెప్పించేయచ్చు అని అంటారు. ఇంకా వెంటనే వేదవతి కూడా వాళ్ళు చెప్పిన ఐడియాకి తల ఊపి ఇంకా డాక్యుమెంట్స్ని తయారు చేపించి నిహారిక వేదవతి ఇద్దరు కలిసి అవని వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా అవని అప్పుడే నిద్రలేచి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అక్కడ క్లియర్గా కాలకోట విషం కనబడుతుంది ఫ్లోర్ పైన. ఇదేంటి, నా రూమ్లోకి ఎవరైనా వచ్చారా? ఇదంతా చిందర వందరగా ఉంది, ఇదేదో పౌడర్ కూడా నా రూమ్లో ఇంత చిందరవందరగా పడిపోయింది, లేదు ఎవరో వచ్చారు అని చెప్పి జరిగిన విషయాన్ని అవని చెప్తుందనమాట సుజాత అండ్ నరసింహకి. అయితే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అవని, ఎవరో అర్ధరాత్రి వచ్చారంటే అది మామూలు విషయం కాదు కదా, ఇది ఆలోచించాల్సిన విషయమే అని చెప్పి మాట్లాడుకుంటుంటే వేదవతి అండ్ నిహారిక అవని వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. వచ్చి అవని చేతిలో ఆ పేపర్స్ని పెట్టి, ఇదిగో వీటిని చదివి సైన్ చేయి అని అంటుంది వేదవతి. ఏంటిది అని అడుగుతుంది అవని. ఏ చదువుకున్నావుగా, ఒకసారి నువ్వే చూసుకో అని పొగరుగా చెప్తుంది వేదవతి. ఇంకా అవని అలా పేపర్స్ చదివేసరికి సుజాత ఏముందవని అందులో అని అడుగుతుంది. వీళ్ళకున్న ఆస్తికి నాకు ఎలాంటి సంబంధం లేదని, ఒకవేళ ఆస్తి పంపకాలు జరిగినప్పుడు కూడా నాకు ఆస్తిలో ఏ వాటా అక్కర్లేదని నేనే ఒప్పుకొని ఈ వీలునామాపై సైన్ చేయమని ఇందులో రాసుందక్క అని అంటారు. ఇంకా వెంటనే సుజాత, మీ మొహాలు చూసినప్పుడే అనుకున్నా దీనికోసమే వచ్చారని. చూడండి, మా అవనికి మీ ఆస్తి తన కాలి గోటికున్న గోరుతో కూడా సమానం కాదు, ఇంకా ఆలోచిస్తావేంటవని అని అంటారు సుజాత. అక్క, ఆ విషయం వీళ్ళకి తెలీదు, అందుకే ఆస్తి పేపర్లతో నా ఇంటికి వచ్చారు. అయినా వీళ్ళ ఆస్తి ఎవడికి కావాలి? నాకు ఒక ఆస్తి ఉంది, నా కూతురు అక్షయ. అక్షయ కనిపించడమే నాకు ఆస్తి, తను తిరిగి నా దగ్గరికి రావడమే నా సంపద. అలాంటప్పుడు ఈ ఆస్తులు నాకెందుకు? చూడండి వేదవతి గారు, ఒకప్పుడు దైవభక్తితో పరువు కోసం ప్రాణం ఇచ్చేవారు, కానీ ఇప్పుడు ఆస్తుల కోసం ఏదేదో ఎంతెంతకో దిగజారిపోతున్నారు. మీరు ఎంత పెద్ద తప్పు చేస్తున్నారనేది మీకు ఇప్పుడు కాదు, రాను రాను తెలుస్తుంది. ఇదిగో ఇది ఉందే డబ్బు పిచ్చి మొహంది, దీన్ని దీన్ని నమ్మి ఇదంతా మీరు చేస్తున్నారని నాకు అర్థమవుతుంది. పశ్చాత్తాప పడే రోజు త్వరలోనే వచ్చేస్తుంది. ఆ రోజు మీరు ఎంత ఏడ్చినా ఎవ్వరూ మీ దగ్గరుండరు అని చెప్పి ఇంకా సునాయాసంగా ఈజీగా వన్ మినిట్లో ఆ డాక్యుమెంట్స్పై సైన్ చేసేసి వేదవతి చేతికిచ్చి లోపలికి వెళ్ళిపోతుంది అవని. వచ్చారుగా, అయ్యిందిగా, మీ పని అయిపోయిందిగా, పోండి బయటికి పోండి అని అంటుంది సుజాత. ఏయ్, నీకు గౌరవం లేదా అని అడుగుతుంది నిహారిక. ఎందుకు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? బంగారం లాంటి కోడల్ని అనుమానించి ఇంటి నుండి గెంటేసిన ఈ పెద్ద మనిషి ఎప్పుడు తన తప్పు తెలుసుకుంటుందో అప్పుడు ఆవిడ అత్తయ్య అని పిలిచి కాళ్ళ మీద పడతాను. తెలుసుకోనంత వరకు ఎవరికి గౌరవం ఇవ్వక్కర్లేదు, పోండి వెళ్ళండి అని అంటుంది ఇంకా సుజాత. అయినా వీళ్ళతో మనకెందుకు, రామ్మ వెళ్దాం అని ఇంకా డాక్యుమెంట్స్ చూసి మురిసిపోతూ వెళ్ళిపోతారు అక్కడి నుండి నిహారిక అండ్ వేదవతి.
ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.